హలో అండి, welcome to our garden. ఈరోజు మన గార్డెన్లో గోంగూర అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. తెలుగువారికి గోంగూర అన్న ఆవకాయ అన్న ఎంతో ప్రాణం కదా. ఆ రెండు అనేసరికి టేస్ట్ బడ్స్ యాక్టివేట్ అయిపోతూ ఉంటాయి. గోంగూర కోసం ఈ ఇయర్ అయితే ఈ బెడ్ అంతా అరేంజ్ చేసాము. సీడ్స్ అయితే ఈ బెడ్ అంతా వేసాం, కానీ అన్నీ అయితే జర్మినేట్ అవ్వలేదు. ఈ కొన్ని మాత్రమే బ్రతికాయి. ఇక్కడ మాకు ఇయర్ అంతా గోంగూర అయితే ఎక్కువ దొరకదు, దొరికినా కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది. సో ఈ అట్లీస్ట్ ఈ సమ్మర్లో అయినా ఈ బెడ్ అంతా మనం గోంగూర పెంచుతామని అనుకున్నాను, కానీ కొన్ని మాత్రమే వచ్చాయి. బట్ లీవ్స్ అయితే బాగానే వచ్చాయి. సో హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాము. గోంగూరకైతే చాలా ఎక్కువ మనకి ఎండ ఉండాలన్నమాట, అది బాగా పెరగాలంటే. ఇక్కడ మాకు కొంచెం ఎండ తక్కువ కాబట్టి అవి పెరగడానికి కొంచెం టైం తీసుకుంటున్నాయి. ఎండ మనకి ఎక్కువ ఉంటే ఇవి బాగా మనకి పెరుగుతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం ఎంత హార్వెస్ట్ చేసుకుంటా ఉంటే అంత బాగా మనకి అవి మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ ఎక్కువ ఎదుగుతూ ఉంటాయి అన్నమాట. సో మనం ఎప్పుడు కూడా కొంచెం లీవ్స్ రాగానే మనం ఎక్కువ హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే మనకి ఇంకా బాగా కొంచెం గుబురుగా మనకి పెరుగుతూ ఉంటుందన్నమాట. గోంగూర టేస్ట్ అనేసరికి మనకి నోరూరిపోతూ ఉంటుంది కదా. ఇంకా మన గార్డెన్లో ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకొని మనం చేసుకున్న దాని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మామూలు మనం స్టోర్లోంచి తెచ్చుకున్న గోంగూర ఒక్కోసారి మనకి ముదురుగా ఉండి మనం కుక్ చేసినప్పుడు అది మళ్ళీ మనం మిక్సీలో వేసి పేస్ట్ అలా చేసుకుంటాం కదా. కానీ గార్డెన్లో మనం మనం పెంచుకున్న గోంగూరని మనం చేసుకున్నప్పుడు అది మళ్ళీ సెపరేట్గా పేస్ట్ చేయడం అట్లా ఏమి ఉండదు. మనం కుక్ చేసేటప్పుడే లేతగా ఉంటుంది కాబట్టి అదే పేస్ట్ అయిపోతుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈ గోంగూరతో ఫస్ట్ నాకు గుర్తొచ్చిన రెసిపీ అయితే గోంగూర పచ్చిరొయ్యలు అనమాట. నాకు చాలా ఇష్టం గోంగూర పచ్చిరొయ్యలు. మా మమ్మీ అయితే చాలా బాగా చేస్తుంది గోంగూర పచ్చిరొయ్యలు. సో అదే స్టైల్ నేను ఫాలో అయిపోతుంటాను, చాలా బాగుంటుంది. ఈ కొంచెం గోంగూరతో గోంగూర పచ్చిరొయ్యలు అయితే చేశాను. ఇంకొకసారి పప్పు గోంగూర అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ హార్వెస్ట్ అయితే ఈ ట్రే నిండా అయితే వచ్చింది. చాలా హ్యాపీ. మామూలుగా గోంగూర చూస్తేనే మనకి హ్యాపీ అనిపిస్తుంది కదా, అలాంటిది మన ఇంట్లో ఫ్రెష్గా కోసుకున్న గోంగూరను చూస్తే ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో గోంగూర హార్వెస్ట్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.